నమస్తే. విశ్వమణి బాబు గారితో ఎన్నో వీడియోస్ ఆల్రెడీ మీరు అందరూ చూస్తున్నారు. రెగ్యులర్గా నేను కూడా చేస్తూ ఉన్నాను. చాలా వరకు చాలా రకాలైన డౌట్స్ చాలా మందికి వస్తూ ఉంటాయండి. వీడియోస్ చూస్తున్న ప్రతిసారి మనకు ఒక కొత్త డౌట్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. ఇది అడిగితే బాగుంటుంది, ఇలా మాట్లాడితే బాగుంటుంది అని. అవన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇప్పుడు అడిగే ప్రశ్న కూడా అలాంటిదే. అన్నీ పాజిటివ్గానే మాట్లాడితే ఎట్లా, అప్పుడప్పుడు నెగిటివ్ థింకింగ్ కూడా వస్తూ ఉంటుంది కదా, మనం మానవ మాత్రలమే కాబట్టి. సో చూద్దాం విశ్వమణి బాబు గారు ఏం ఆన్సర్ ఇస్తారో దీనికి. నమస్కారం.
నమస్తే అండి.
సో మనం ఎప్పుడైతే మనం ఏది అనుకుంటే అది జరుగుతుంది, అలా అనుకోవడం మనలోనే ఉంది. మనం ఏదైతే చేస్తూ ఉంటామో మనలోనే స్టార్ట్ అవ్వాలి అని చాలా వీడియోస్ మనం చేస్తున్నాం.
ఎస్. అవునవును. అవును.
అయితే కొన్ని కొన్నిసార్లు మనకు వద్దు అనిపిస్తుంది, ఇలా జరగకూడదు అనిపిస్తుంది.
హ్మ్.
మనం దాన్ని స్ట్రాంగ్గా కోరుకుంటాం, ఇది జరగకూడదు అని, కానీ అదే జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఎస్.
ఎందుకలా చెప్పండి?
కారణం మీరే అండి.
అది కూడా నేనేనా?
ఎస్. అనుకున్నది ఎవరు?
<laughs> రైట్.
బాగానండి. ఎగ్జాంపుల్ భలే ఎగ్జాంపుల్ రాబోతుంది దీనికి. సూపర్ ఎగ్జాంపుల్ అండి.
చెప్పు.
అంటే మీరు ఏదైతే ఫస్టు అనుకున్నారు. అనుకున్నారా లేదా? ఇది కావాలి అని అనుకున్నారు. ఏదో ఒకటి అనుకున్నారు. మళ్ళీ అది వద్దు అనుకుని నిరాకరిస్తున్నారు. వద్దనుకుంటున్నారు లేదా? మీరు అనుకున్నది బలంగా అనుకునేసినారు ఫస్ట్‌లో. ఆకర్షణ సిద్ధాంతాన్ని ఏర్పరచుకున్నారు. ఆ ఇన్నర్ మైండ్‌లో కూర్చొని పెట్టేశారు కదా ఫస్ట్‌లో.
అసలు మొదటి నుంచి వద్దు అనుకున్నది కూడా ఒక్కోసారి వస్తూ ఉండదు కాదా?
వద్దు అనుకున్నది ఎక్కడ రాదండి. ఎప్పుడు అసలు కనిపించను కూడా కనిపించదండి.
ఓకే.
నువ్వు దాని గురించి ఆలోచన పెట్టలేదు. దాని గురించి నువ్వు అనుకోనే లేదు. నువ్వు ఏమి అనుకున్నప్పుడు ఎలా నీ ముందర కనబడను కూడా కనపడదండి అది. అసలు నీకు కనబడినా కనబడదు. నువ్వు అనుకుంటేనే అది కనబడదు. నీకు తెలియకుంటే ఎప్పుడో చూసి ఉంటావు.
అవును.
నువ్వు ఎప్పుడో చూసి ఉంటావు.
అంటే కొంతమంది ఇలా ఆలోచిస్తుంటారు బాబు గారు, ఎలా అంటే ఇలా జరుగుతుందేమో, జరగకుండా ఉంటే బాగుండు ఇలా అనుకుంటూ ఉంటారు.
ఏమని? నువ్వు జరుగుతుందేమో అన్నావు కదా!
అందుకని అలా జరుగుతున్నారు.
అన్నావు కదా! ఫస్ట్ ఏమన్నావు?
రైట్.
జరుగుతుందేమో అంటే అది నెగెటివ్ అది. జరుగుతుందో ఏమో అన్నావు, నెగెటివ్ నువ్వు రిలీజ్ చేసుకున్నావు. తర్వాతే జరగకూడదు అన్నావు.
రైట్.
జరుగుతుంది అన్నావు కాబట్టి దానికి తీసుకునేసింది అది. అది మైండ్‌లో కూర్చొని పెట్టుకునేస్తుంది.
ఓకే.
నెగెటివ్ పవర్ ఎక్కువ అని ఎప్పుడే చెప్పేశాను నేను. నెగెటివ్‌గా ఆలోచిస్తే దాని పవర్ చూపిస్తుంది. పాజిటివ్‌కి మాత్రం లేట్‌గా అవుతుంది. అంటే దానికి పవర్ ఉంది. ఒకసారి పట్టుకున్నదంటే మళ్ళీ పవర్ చూపిస్తూనే ఉంటుంది పాజిటివ్.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, ఇద్దరు ప్రేమికులు ఉంటారండి. ఆ ప్రేమికులు కూడా కాదు, ఒక అమ్మాయి అనుకోండి. ఎగ్జాంపుల్కి ఒక అమ్మాయి ఒక అబ్బాయి మీద ఇష్టపడుతుంది. లేక అమ్మాయి కూడా వద్దు, ఎందుకు ఆడపడుచులనే చెప్పాలి, అబ్బాయినే చెప్దాం. ఒక అబ్బాయి అండి ఏదో చదువుకుంటూ ఉంటాడు, లేక ఒక పనికి జాబుకు పోతా వస్తూ ఉంటాడు. ఇదిలో ఆ రూట్లో పోతా వస్తాడు, బైక్లో పోతాడు, దేంట్లో పోతా వస్తూ ఉంటాడు. ఒక 10 మంది ఆడవాళ్ళు తగులుతూ ఉంటారు, ఆడ అమ్మాయిలు పోతా వస్తూ ఉంటారు. 10 మంది అందంగానే ఉంటారు, కానీ ఒక అమ్మాయి ఇష్టపడుతుంది వాడి మైండ్కి.
ఓకే.
10 మందిని ఇష్టపడదు కదా, 10 మంది అందగతులే కానీ ఇష్టపడదు, ఒకటినే ఇష్టపడుతుంది, ఒకరే బాగుంటారు. ఈ అమ్మాయి ఎలా కావాలి, ఎలాగైనా కావాలి, ఎలాగైనా కావాలి, అందాన్ని చూసి కావాలి అనుకునేసినాడు.
కావాలి.
ఫస్ట్ ఏమనుకున్నాడు? అందాన్ని చూసి కావాలనుకున్నాడు. 10 రోజులు కాకపోయినా 20 రోజులు కాకపోయినా 4 నెలలు అయినా తిరిగి తిరిగి ఆకలి కూడా పుట్టదు. ఆ అమ్మాయి గుర్తొస్తూ ఉంటుంది. ఇన్నర్ మైండ్లో కూర్చునేసింది అందం, ఆకారం కూర్చునేసింది. కావాలి కావాలనుకున్నాడు. ఎలాగైనా థాట్స్ రిలీజ్ అయిపోయింది. ఫాలో చేస్తూ ఉంటాడు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఎన్నో వీడియోలో కూడా చెప్పాను ఇవి ఎగ్జాంపుల్, ఎందుకంటే ఇది ఎక్సలెంట్ ఎగ్జాంపుల్. ఇది రిలీజ్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ మూలంగా ఆ అమ్మాయికి తెలిసిపోయింది, వీడిని ఫాలో చేస్తున్నాడు, తెలిసిపోయింది. ఎందుకు ఫాలో చేస్తున్నాడు అనేది అర్థమైపోయింది ఆయనకి. సరే ఎట్నో థాట్స్ రిలీజ్ అయిపోయి ఒకటవ్వడానికి దగ్గర పడిపోయినారు ఇద్దరికి ఇష్టపడి.
హ్మ్.
ఈ అమ్మాయి పేదరాలు అని అప్పుడు తెలుసుకున్నాడు.
హ్మ్.
ఏ అమ్మాయి? ఈ అమ్మాయి పేదరాలు, ఈ వసతి లేదు, మనము బాగున్నాం కదా, దానికి మనకి తగ్గ సరిపడే అమ్మాయి కాదు అనేది అర్థమైపోయినాడు.
హ్మ్.
వీడికి తెలిసిపోయింది. ఇప్పుడు వద్దనుకుంటున్నాడు.
హ్మ్.
అంటే వీడు అనుకున్నది అమ్మాయిని చూసి లవ్ చేసినాడు, ఇంటి పరిస్థితిని చూసి వద్దనుకుంటున్నాడు అండి అతను.
హ్మ్. హ్మ్.
వద్దనుకున్నాడు, అతను వద్దనుకున్నాడు, ఇది జరగకూడదు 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 అని ఇప్పుడు ఆలోచిస్తాడు. కానీ ఫస్ట్ ఏం ఆలోచించాడు?
హ్మ్. జరగాలనుకున్నాడు.
ఈ అమ్మాయి ఎలాగైనా నాకు కావాలి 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 అని థాట్స్ని బలంగా పోయి ఇన్నర్ మైండ్లో కూర్చొని పెట్టి రిలీజ్ చేసుకున్నాడు. నైట్ పడుకున్నా కూడా ఊహల్లోకి వెళ్ళిపోయినాడు.
హ్మ్.
పడుకుంటే కూడా ఇంకా అమ్మ కదా కనపడుతుంది. ఆకలి అమ్మ తల్లిదండ్రులు నాయన అన్నం తింటారా టైం అయిందంట, కొంచెంసేపు తర్వాత తింటాను ఉండో, ఆకలి పుట్టదు. ఒకవేళ మధ్యలో ఈరోజు సండే అనుకోమా, ఈ అమ్మాయి ఈదిలో పోతా వస్తూ ఉంటుంది అనుకోమా, ఎక్కడికో ఈరోజు ఆ టైం అయింది బిర్యానీ చేస్తున్నారు, నాయన టైం అయిందిరా బిర్యానీ చేసి తిన్నా, మళ్ళీ తింటాను నేను అర్జెంట్ పోయి వస్తున్నాను, ఆకలి పుట్టదు. ఇక్కడ అమ్మాయి ఆకలి పుట్టింది, పరిగిస్తాడు, చూడాలి కదా అమ్మాయిని చూడాలి, కావాలి కావాలని బలంగా కూర్చొని పెట్టేసి ఇప్పుడు నాకు పేదింట్రాల అమ్మాయి అనేసి తెలిసిన తర్వాత వద్దు వద్దు అంటే ఎలా పోతుందండి ఇది?
హ్మ్. ఓకే.
అది వస్తుందండి మన ముందరికి. నువ్వు కావాలని క్రియేట్ చేసింది నువ్వే, ఫస్ట్లో కూర్చొని పెట్టింది నువ్వే, బలంగా ఆకర్షించింది నువ్వే, బలంగా సంకల్పం చేసింది నువ్వే, ఈ కంటితో బాగా చూసినావు మైండ్లో పట్టించింది నువ్వే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వద్దంటే ఎలా వస్తుంది? వస్తుందండి ఇది.
ఓకే.
ఎలాగైనా టచ్ అవుతుంది, ఏదో ఒక మూలంగా మళ్ళీ వచ్చి పడిపోతుంది.
హ్మ్.
కానీ అది బలంగా ఫస్ట్లో తక్కువ ఆలోచించుంటే ఇప్పుడు వద్దనుకుంటే నిలిచిపోతుంది. నువ్వు ఫస్ట్ బలంగా తరిమినావే, అమ్మాయినే చూసేసి తరిమినావే, పేదింట్రాలనే కలిగి వద్దంటున్నావే, ఎలాంటిది న్యాయం కాదు కదా.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
సృష్టి అనేది ఒకటి ఉంది, పంచభూతాలు అనేది ఒకటి చూస్తూ ఉన్నాయి.
హ్మ్.
పంచభూతాల కలయిక సృష్టి. సృష్టిలో ఏం చేస్తుంది అంటే నువ్వు కావాలని క్రియేట్ చేసింది నువ్వేరా, తీసి పంపించేస్తుంది.
ఓకే.
ఏదో ఒక మార్గాన్ని సృష్టించి నీ దగ్గర కూర్చొని పెడుతుంది. వద్దనుకొని కానీ నిలపదప్పుడు అక్కడ రప్పిస్తుంది మళ్ళీ.
ఓకే. హ్మ్.
ఇది ఎవరి వల్ల జరిగింది ఇదంతా? నీ వల్లే.
వాడి వల్ల హ్మ్.
నువ్వు కావాలన్నది నువ్వే, ఇప్పుడు వద్దనేది నువ్వే.
ఓకే.
కావాలన్న దానికి బలం ఎక్కువ, వద్దన్న దానికి ఇప్పుడు తక్కువ ఇచ్చినావు కాబట్టి బలం దాన్ని తీసుకున్నది.
హ్మ్. హ్మ్.
నా క్లాసులు ఉన్నాయి చూడండి, ఫీడ్బ్యాక్లు చూడండి. తిరుపతి, కర్నూలు, అనంతపూర్, వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, హైదరాబాద్ అన్ని సిటీలు ఉన్నాయి కదా, బెంగళూరు అన్ని సిటీలు.
హ్మ్.
ఆ ఫీడ్బ్యాక్లో చూడండి, ఈ ఎగ్జాంపుల్ కూడా దాంట్లో ఉన్నాయి.
రైట్.
వాళ్ళు లైవ్లో జరిగినట్టు కూడా చెప్తున్నారు.
రైట్.
సార్ ఇలా జరిగింది సార్, మాకు ఫస్ట్ ఇలా అనుకున్నాము, ఉందండి. ప్రతి దానికి ఆన్సర్ మీ ముందర ఉందండి.
రైట్.
ఎంతోమంది భార్యలు భర్తలు చూస్తూ ఉంటారంట వీడియోలు. భర్త పోయే భార్యని తిట్టడం అంటే నువ్వేదో మంత్రాలు చేస్తున్నావు అంటే, భర్త కొంచెం భార్య అనుకూలత లేకపోతే affirmation ఇది చేసుకుంటూ ఉంటే ఏం చెప్పేదంట, నువ్వేదో నా కోసం మంత్రాలు చేస్తున్నావు అంటే ఇది మంత్రాలు, ఇదే affirmation అంటే నా భార్య నాకు అనుకూలంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అంటే అది మంత్రమా?
హ్మ్. ఓకే.
ఆయన మా మైండ్కి ట్రైనింగ్ ఇచ్చుకుంటున్నాడు భార్యను మార్చుకోవడానికి.
హ్మ్.
భర్తలు ఎలా తిట్టడం, భార్యని తిట్టడం, భార్య పోయి భర్తను తిట్టడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా భార్య చేసుకుంటూ ఉంటే భర్త సరిలేదని అనుకూలత ఏర్పరచుకుంటూ ఉంటే, అయ్ ఇదేది నువ్వు చేసేది మంత్రం లేదు, వశం చేస్తున్నావు నన్ను.
నమ్మకం, మూఢనమ్మకాలండి ఇదంతా.
రైట్.
మిమ్మల్ని మీరు నమ్మి మీకేం కావాలన్నా దాన్ని చెప్పడం. affirmation అంటే ఏదో కాదు, చెప్పడం.
చెప్పడం.
నా భర్త నాకు అనుకూలంగా మారిపోయినాడు అనే దాన్ని తప్పేముందండి? అది దాని మంత్రం ఎలా అవుతుంది? అది నీ మాట మంత్రం అవుతుంది.
ఓకే.
అప్పుడు పాజిటివ్గా వచ్చినావంటే నువ్వు చెప్పింది అక్కడ జరిపించడమే సృష్టి ధర్మం, ప్రకృతి ధర్మం, విశ్వశక్తి ధర్మం అదే.
ఓకే. ఓకే.
దాని మంత్రాలు అనరు, దాన్ని పాజిటివ్గా నీకు కావాల్సిన దాన్ని సృష్టించుకుంటున్నావు అని అంటారు. నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మే. ఇక్కడ ఏది బోగస్ లేదు, ఇక్కడ ఏది అబద్ధాలు లేవు. నిన్ను నువ్వు నమ్మి నీకేం కావాలో నువ్వే సృష్టికర్త, నువ్వే నీకు కావాల్సిన దాన్ని సృష్టించుకొని చెప్తున్నది సైన్స్.
Okay.
నిన్ను నువ్వు నమ్ము, దీనికంతా కారణమని. నిన్ను నమ్మకుండా అబద్ధాలు ఎందుకు వస్తాయి దీంట్లో? లైవ్లో దానికి ఆన్సర్ లేకపోతే అది అబద్ధం.
ఓకే.
ఆన్సర్ ఉన్నాయి కదా, బోలుడు ఉన్నాయి, ఒకటి కాదు లక్షల్లో ఉన్నాయి. నువ్వు చూడు.
Right. సో affirmation చెప్పండి దీనికి సంబంధించి.
ఓకే, ఏదైనా సాధ్యమండి. కావాలి కావాలి అనుకునేసి బాగా క్రియేట్ చేసి ఇప్పుడు వద్దు వద్దు అంటే ఎలా సృష్టి వదులుతుంది? అది వస్తుంది. నేను ప్రతిరోజు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా నాకు కావాల్సిందంతా బలంగా ఊహించి నేను కోరుకున్నందుకు విశ్వానికి, డబ్బులకి చాలా చాలా కృతజ్ఞతలు, అనుభవించినందుకు కృతజ్ఞతలు. Thank you universe, thank you money.
Right. So విశ్వానికి ఎలా thanks చెప్పాలి అనేది ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటారు విశ్వమణి బాబు గారు. మీరు కూడా ఒకసారి ఫాలో అయ్యి చూడండి. మనం ఏదైతే కోరుకుంటామో, బలంగా కోరుకుంటామో అది 100% జరిగి తీరుతుంది అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. సో నచ్చిందని అనుకుంటున్నాను వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. బాబు గారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.